హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ బ్యానర్ ఉంటుంది కదా, బ్యానర్ మీరు చూస్తున్నది యూట్యూబ్ ఛానల్ బ్యానర్. ఇలా పర్ఫెక్ట్గా నేను ఎలా క్రియేట్ చేయాలనేది ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎలాంటి రేషియో సైజు అవసరం లేకుండా నేను ఈరోజు సింపుల్గా చూపిస్తాను. మనకి ముందుగా ఇమేజ్ సెర్చ్ మ్యాన్ అని ఒక యాప్ ఉంటుంది, అదొక యాప్. ఇన్షాట్ అని ఒక యాప్ ఉంటుంది. ఈ రెండు యాప్లు మీరు డౌన్లోడ్ చేసుకోవాలండి, ప్లేస్టోర్లో ఉంటుంది. ఇన్షాట్ యాప్ అందరికీ తెలిసిందే అది. ఇప్పుడు మనం ఫోటో గ్యాలరీలోకి వెళ్దాం. మన ఫోన్లో గ్యాలరీలోకి గ్యాలరీలో మనకి ఇమేజ్లు ఉంటాయి కదా, మనకి నచ్చిన ఇమేజ్ ఒకటి చూస్ చేసుకొని ఒకటి స్టిక్కర్ తీసి పెట్టుకోవాలండి. స్టిక్కర్ అంటే నా ఫోన్కి ఇట్లా ట్యాప్ చేస్తే స్టిక్కర్ వస్తుంది. మీకు అలా మీ ఫోన్లో రాకపోతే ఇట్లా క్రాపింగ్ చేసుకోండి. Image image video editing app ఉంటుంది కదా, దాంట్లో క్రాపింగ్ చేసి పెట్టుకోవచ్చు. నాకు ఇలా ట్యాప్ చేయగానే ఇమేజ్ సేవ్ అయింది. ఓన్లీ ఇమేజ్ వరకే వస్తుంది, అది బ్యాక్గ్రౌండ్ ఏం రాదు. నాకు ఇప్పుడు గ్యాలరీలో ఇక్కడ సేవ్ అయింది, ఇట్లా వస్తుందండి స్టిక్కర్ అది. నెక్స్ట్ మనం వచ్చేసి ఇమేజ్ సెర్చ్ యాప్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళిపోదాం. ఇది ఇమేజ్ సెర్చ్ మ్యాన్ అనే యాప్. ఇది ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందండి. ఇక్కడ మనం సెర్చ్ బార్లో సెర్చ్ చేయాలి. ఇక్కడ సెర్చ్ బార్లో లైట్ పర్పుల్ రెక్టాంగిల్ అని నేను టైప్ చేస్తున్నాను. Light purple colour rectangle rectangle images ఇలా టైప్ చేశాను. ఇప్పుడు మనకి ఇట్లా వస్తున్నాయి కలర్స్ అండ్ డిజైన్స్ అని ఇట్లా వస్తుంటాయి. మనం వీటిలో మనకు నచ్చింది ఇట్లా రెక్టాంగిల్లో పొడుగ్గా ఉన్నది ఏదైనా సెలెక్షన్ చేసుకోవాలి. ఇట్లా పైకి స్క్రోల్ చేశాను, ఒకసారి చూడండి. ఇప్పుడు పైనుంచి సెంటర్లో మిడిల్లో ఒకటి ఉంది రెక్టాంగిల్ చిన్నది, అది క్లిక్ చేశాను. ఇక్కడ మనకి ఒక యారో మార్క్ కనబడుతుంది. యారో మార్క్ క్లిక్ చేస్తే మనకి డౌన్లోడ్ అయిపోతుందండి. యారో మార్క్ ఉంది కదా, ఇది మన ఇమేజ్. ఈ ఇమేజ్ నేను డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ కంప్లీటెడ్ అయిపోయింది. ఇప్పుడు మీకు గ్యాలరీలో చూపిస్తాను. సేవ్ అయిపోయింది, గ్యాలరీలో ఉంది అది. ఇన్ ఇన్షాట్ యాప్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇన్షాట్ యాప్ ఓపెన్ చేయగానే ఇలా ఉంటుందండి. ఇది వీడియో ఫోటో కాలేజ్ అని ఉంటుంది. నేను ఫోటో మీద ట్యాప్ చేస్తున్నాను. ఇప్పుడు ఫోటో మీద ట్యాప్ చేయగానే ఇలా ఉంటుంది. ఇప్పుడు ప్లస్ ఐకాన్ ఉంది కదా, ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేస్తే మన గ్యాలరీలోకి వెళ్తుంది. ఇక్కడ పర్పుల్ కలరు మన ఇమేజ్ స్టిక్కర్ ఉందండి. ఈ రెండు నేను క్లిక్ చేసుకుంటున్నాను. ఈ రెండు యాడ్ యాడ్ అయిపోతాయి, ఇన్షాట్ యాప్లోకి యాడ్ వస్తాయి. ఇవి రెండు ఇక్కడ వచ్చేసినాయి. ఫస్ట్ మనం ఈ పర్పుల్ కలర్ ఇమేజ్ సెలెక్షన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఇలా వస్తుంది. దీన్ని మనం ఇట్లా రెండు వేలు దగ్గర పెట్టి ఇట్లా దగ్గరగా చేసుకోవాలండి, చిన్నగా ఫోటో క్రాపింగ్ చేసుకోవాలి. నాకు చిన్నగా వచ్చింది చూడండి. చుట్టూ ఒకసారి ఇక్కడే కరెక్ట్ మీరు ఆలోచించాలి. ఇక్కడ ఈ సైడ్ గ్యాప్ ఎంత ఉందో గమనించండి. ఇప్పుడు నేను క్రాపింగ్ చేసిన ఫోటో ఒకటి ఉండదు మంది, అది నేను ఇక్కడ ఫస్ట్ ఫోటో సెలెక్షన్ చేసుకుంటున్నాను. ఫోటో యాడ్ అవుతుంది. ఇప్పుడు పైన కింద మనం కొంచెం కలర్ వదిలేయాలి. ఇప్పుడు ఇమేజ్ నేను రైట్ ఇచ్చేస్తున్నాను. ఇది ఓకే అయిపోయింది. ఇప్పుడు మనం టెక్స్ట్ ఇవ్వాలి. టెక్స్ట్ మన ఛానల్ నేము మన ఇష్టం, అది మీ ఛానల్ నేమ్ ఏదైతుందో అది మీరు టెక్స్ట్ ఇచ్చుకోవచ్చు. ఇట్లా కలర్స్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఫ్లవర్ పెట్టాను నేను. ఫ్లవర్ పెట్టి ఒక ఛానల్ నేమ్ యాడ్ చేస్తాను. ఛానల్ నేమ్ వచ్చేసి శివ బిల్డర్ అని యాడ్ చేస్తున్నాను. Double five double five. ఇక్కడ రైట్ మార్క్ ఉంది కదా, రైట్ మార్క్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఇది చిన్నగా చేసి నేను ఇట్లా పైన స్టిక్ చేసుకుంటున్నాను. అది ఓకే అయిపోయింది. చుట్టూ మనం ఇట్లా కలర్ కొంచెం ఈ పర్పుల్ కలర్ ఏదైతే ఉందో అది కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి, లేకుంటే మనకి సైజ్ డిఫరెంట్ వస్తుంది, మనకి సెట్ కాదు. మళ్ళీ టెక్స్ట్ ఇస్తున్నాను, లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అని ఒక టెక్స్ట్ మళ్ళీ ఎడిట్ చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అని నేను మళ్ళీ టెక్స్ట్ ఇట్లా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఎట్లా యాడ్ చేస్తాను ఒకసారి కరెక్ట్గా చూడండి. చాలామంది ఛానల్ బ్యానర్ ఇమేజ్ సరిగా సెట్ కాకుండా చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇది వాళ్ళ కోసం ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. మనకి ఎలాంటి సైజు అవసరం లేదు, డైరెక్ట్ ఇలా ఎడిటింగ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు సబ్స్క్రైబ్ అని కింద ఒక మళ్ళీ టెక్స్ట్ ఇస్తున్నాను. మన టెక్స్ట్ ఏంటంటే ఆ ఫోటో హెడ్కి కింద కలర్ ఉంది కదా షర్ట్కి ఒకే లెవెల్లో ఒకే లైన్లో ఉండాలి, కిందికి మీదికి ఉండొద్దు, ఒక లైన్ లైన్లో ఉండాలి కింద మీదంతా. ఇప్పుడు నేను సెంటర్లో పెట్టుకున్నాను, సబ్స్క్రైబ్ అని సెంటర్లో పెట్టుకున్నాను.
ఇది లైక్ ఈ ఎమోజీస్ ఉంటాయి కదా, అది ఒకటి యాడ్ చేస్తున్నాను. ఇది చిన్నగా క్రాపింగ్ చేసి ఇట్లా చిన్నగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడ ట్యాప్ చేసి అక్కడ ఒకవేళ సెట్ కాలేదనుకో, ఎక్కడ ట్యాప్ చేసి అక్కడ ఆ టెక్స్ట్ అనేది మనం అటు ఇటు జరుపుకోవచ్చు. ఇప్పుడు సబ్స్క్రైబ్ కొంచెం కిందికి జరుపుతున్నాను చూడండి, కొంచెం కిందికి అంటున్నది. ఇప్పుడు ఓకే అయింది. ఇప్పుడు మళ్ళీ మనం స్టిక్కర్స్ వస్తాయి కదా సెర్చ్లో, ఈ స్టిక్కర్స్లో లవ్ అని కొడితే ఇట్లా సెర్చ్లో లవ్ అని కొడితే ఇట్లా వస్తుంటాయి సింబల్స్ అన్నీ. మనం నచ్చిన సింబల్ ఏదైనా అక్కడ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ లైన్లో ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకున్నాను. కలర్ కలర్స్ ఉన్నాయి, అది కింద యాడ్ చేశాను. ఇది ఇప్పుడు ఓకే అయిపోయిందండి. రైట్ మార్క్ ఇచ్చేసి పైన ఎక్స్పోర్ట్ అని ఉంటుంది కదా, ఇక్కడ ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ ఇమేజ్ సేవ్ అయిపోతుంది, గ్యాలరీలోకి వస్తుంది. ఇప్పుడు పర్ఫెక్ట్ అయింది, ఒకసారి చూడండి ఇమేజ్ మొత్తం. చుట్టూ మనకి ఇట్లా గ్యాప్ ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాలరీలో సేవ్ అయిందండి. ఒకసారి గ్యాలరీలో చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మనం యూట్యూబ్లోకి వెళ్దాం. యూట్యూబ్ యాప్లో పోయి మన ఛా మన ఛానల్ ఉంది కదా, ఇక్కడ యూ అని మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. మన ఛానల్లోకి వ్యూ ఛానల్లోకి వెళ్దాం. వెళ్ళిపోవని ఇక్కడ పెన్సిల్ ఐకాన్ కనబడుతుంది, రైట్ సైడ్ మధ్యలో ఉంటుంది. ఆ పెన్సిల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ రెండు కెమెరాలు కనబడుతుంది పైన. రెండు కెమెరాలో రైట్ సైడ్లో ఒక కెమెరా ట్యాప్ చేయండి. ఇప్పుడు take a photo, choose from your photos అని ఉంటుంది కదా, చూజ్ ఫ్రమ్ your photos మీద ట్యాప్ చేయండి. మనది మన గ్యాలరీలోకి వెళ్తుంది. ఇప్పుడు మనం క్రాపింగ్ చేసిన ఫోటో ఉంది కదా, అది ఓకే చేసుకోండి. ఇట్లా వస్తుంది. దీన్ని ఇలా చిన్నగా దగ్గర చేసుకొని ఆ సెంటర్ మిడిల్ ఏదైతే దాంట్లో మనం ఎడిట్ చేసుకోవాలి. ఇక్కడ రెండు లైన్లు ఉన్నాయి, ఇక్కడ రెండు లైన్ల లోపల సెట్ చేసుకోవాలి. నేను ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి. పర్ఫెక్ట్గా మీకు ఎలాంటి సైజుతో పని లేకుండా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఓకే అయింది. పైన సేవ్ అనే ఉంది కదా, అక్కడ సేవ్ అని క్లిక్ చేస్తే సేవ్ అయిపోతుందండి. ఒకసారి కరెక్ట్గా ఎలా సెట్ అవుతుందో చూసుకోండి.
ఇది అయిపోయిందండి. పైన సేవ్ బటన్ సేవ్ చేసుకున్నాను. ఇది సేవ్ అవుతుందండి. ఛానల్ బ్యానర్ అప్డేట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా, అయిపోయింది ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను లాస్ట్లో ఎలా ఉందో చూడండి. ఇప్పుడు చాలా అందంగా ఛానల్ బ్యానర్ క్రియేట్ అయింది. మీరు ఎడిటింగ్ మీ ఇష్టం, మీ మీ ఛానల్ నేమ్ ఎలా ఉంటే అలా చేసుకోవచ్చు అండి. మీ ఫోటో కానీ ఏదైనా పెట్టుకొని ఎడిటింగ్ చేసుకోవచ్చు.